ఇక హైడ్రా వచ్చి ఏడాది అయింది. జనాలు కూడా హైడ్రాకు జేజేలు పలుకుతుర్రు మస్తుగా. గదేందిరా హైడ్రాకు జనాలు జేజేలు కొట్టుడేందిరా? ఇక ఫస్ట్లా మీ ఫింకీల ఫేక్ ప్రచారానికి కొంత భయపడినా, ఎందుకోసం ఈ హైడ్రా ఏర్పడిందో జనాలు తెలుసుకుర్రు. పబ్లిక్ కి మస్తుగా హైడ్రా ఉపయోగం ఏందో తెలిసొచ్చింది. ఇప్పుడు పేదలు, కాలనీవాసులు హైడ్రాకు మస్తు సపోర్ట్ చేస్తుర్రు. ఎన్ని భూములు కాపాడింది ఈ హైడ్రా? ఇక 518 ఆక్రమణలు తొలగించిర్రు. 499 ఎకరాల్లో ప్రభుత్వ భూములు కబ్జా అయితే కాపాడిర్రు. ఇక విపత్తుల సమయంలో కూడా సేవలు అందిస్తుర్రు. పార్కు స్థలాలను కబ్జా అయితే కూడా కాపాడిర్రు. పేదల భూములు వేరేటోళ్ళు ఆక్రమిస్తే కూడా కాపాడిర్రు. అందుకే పేద ప్రజలే హైడ్రాకు జిందాబాద్ కొడుతుర్రు. ఇక మరి చెరువుల సంగతి ఏంది? గాముచ్చట కూడా చెప్పు. ఇక ప్రయోగాత్మకంగా 6 చెరువులను పునరుద్ధరించారు. బతుకమ్మ కుంట, సున్నం చెరువు, తమ్మిడి కుంట, ఉప్పల్ నల్ల చెరువు, పాత బస్తీ భూమ్రాకు నుద్దాల చెరువుల్ని పునరుద్ధరించారు. ఇక 950 చెరువులు హైడ్రా లిస్ట్ లో ఉన్నాయి. ఇక అయితే హైడ్రా పేదల కోసం మంచి పనులే చేస్తున్నదిరా. మా చెరువు గురించి కూడా.